నంద్యాల పట్టణంలో కుందూ నది వద్ద కలకలం చోటు చేసుకుంది. ఓ వివాహిత వ్యక్తిగత కారణాలతో నదిలోకి దూకి ఆత్మహత్యానికి పాల్పడింది. ఈ ఘటనకు గమనించిన స్థానికులు వెంటనే అప్రమత్తమై నదిలోకి దిగి ఆమెను సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని ఆమెను చికిత్స కోసం ఆసుపత్రికి తరలించారు. సకాలంలో స్థానికులు స్పందించడంతో పెద్ద ప్రమాదం తప్పినట్టు పోలీసులు తెలిపారు.
ఏం మీకు ప్రాబ్లం?
ఓ మాదేందో చెప్పమ్మా ఆయనకైనా
ఏమన్నా ఇది?
లేకపోతే
ఊరికే ఇంకా వాయినా
ఏదైనా ప్రాబ్లం ఉంటే మాకు
ఏమన్నా కొట్లాడుకున్నారా ఇంట్లో?
పో వాళ్ళ మీద ఎత్తుకో మీ నెంబర్ వాడికి.
కొట్లాడుకున్నారా?
ఎవరికి తెలుసమ్మా?
భార్య భర్త అంటే ఏందనుకున్నావు?
చెప్పు, ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పు, నేను మళ్ళీ
చచ్చిపోకూడదమ్మా
అవులే, ఆడు చూడు ఎట్లా తీసినారో వీడియోలు.
చేస్తాను. ముగ్గురు పిల్లలు ఉన్నారు నాకు, ఏం చేయలేక మీకు బయట తీస్తున్నా అంటే మళ్ళీ నువ్వు ఎంత
ఏమంటే చిల్లర వాళ్ళ లెక్క ఉన్నామా ఏమన్నా? పా.
అవసరం లేదు రంజిత్, నువ్వు వెళ్ళు ఫస్ట్.
చేస్తున్నావు?
ఏంటికి
నేనేం రమ్మనలేదు కదా ఎవరిని, నేను పిలవలేదు కదా.
ఏంటికి రమ్మన్నారంటే పిలవలేదంటే ఏంది?
ఎవరు పిలుస్తారమ్మా?
ఎవరిని పిలిచేది? ఆడకు పోయి వచ్చి చెప్పినది ఎవరు?
వస్తారమ్మా.
నేను చెప్పమని చెప్పలేదు ఎవరికి, నేనేం చెప్పలేదు.
చెప్పమని చెప్పకాదు, మా ఇంటికి వచ్చినాక పద్ధతి అది.
అవసరం లేదు, వెళ్ళు.
వాళ్ళ వాళ్ళ పిల్లం పరి ఏంది
అవసరం లేదు.
నే నేనమ్మా మా వదిలేనే
వాళ్ళ మరిదే మరిదే.
కాదు, అట్ట కాదు. వాళ్ళమ్మ బతికి సాధియాలనే తల్లి పిల్లలు.
ఎవరు లేరు.
ఎక్కడి నుంచి చూస్తున్నారు కింద అని డౌట్ పడింది మనకు. డౌట్ పడింది అంటే మేము బండి పెట్టినాము, మళ్ళా దుగ్గి కిందకు పోయింది. అప్పుడు నేను బండి కూడా వచ్చి ఈ నుంచి దిగినాం.
ఆయనే దుంకినది.
మేము చూసినాము, డౌట్ పడింది ఏదో సంథింగ్ ఉంది అంట. చూసి చూసి మేము నిలబడినాము. అప్పుడు వరకు వాళ్ళు ఎక్కితే కిందకు వచ్చినారు చక్కగా. ఒకతను పాపం పడు ప- పట్టుకున్నారు కానీ అంత కోపం ఎక్కువ కాబట్టి తెలియదు. అందుకే మేము కూడా అక్కడి నుంచి వస్తే ఖచ్చితంగా మాకు కూడా ఇబ్బంది అవుతుంది. అందుకే కి- కింద వచ్చి ఈ నుంచి పోయినాం మేము.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.